టీడీపీ జనసేనది ఓ అపవిత్ర కలయిక అని ఆరోపించారు మంత్రి అంబటి రాంబాబు. ఇద్దరూ కలిసి రాష్ట్రంలో అరాచక శక్తిగా మారుతున్నారని విమర్శించారు. మంత్రి విడదల రజినీ ఆఫీస్పై దాడిని ఖండించిన అంబటి రాంబాబు ఈ ఘటనకు పాల్పడ్డ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇళ్ల నిర్మాణం పేరుతో ఏపీలో అక్రమాలు జరిగాయన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను మంత్రి అంబటి తప్పుబట్టారు.
అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారు, విడదల రజనీ గారి ఆఫీసు మీద దాడులు చేసిన వారిని వదిలిపెడతామని అనుకో, మాకు వాళ్ళ ఆఫీసు మీద దాడి చేస్తే ఇళ్ల మీద దాడి చేస్తారు, మా ఇళ్ల మీద దాడి చేస్తారు వచ్చి మేము అక్కడే ఉండేది చూస్తూ ఊరుకోవాలి. మేమని అడుగుతా ఉన్నా, మేము రెచ్చగొడితే మా ఓటర్ మహాశయులు రెచ్చిపోయే పరిస్థితి లేదా అని అడుగుతా ఉన్నా. కానీ అది విధానం కాదనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. చట్టం తన పని తాను చేసుకుని ముందుకు వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసింది మీరేదో 4 సీట్లలో పోటీ చేయడానికి కలవండి తప్ప అరాచకాన్ని సృష్టించడానికి మీరు కలిస్తే మాత్రం ప్రజలు దీన్ని సహించరనే వాస్తవాన్ని మీరు కాస్త గమనించాలని మనవి చేస్తున్నా. సిబిఐని వద్దన్నాడు, గుర్తుందా నీకు? సిబిఐ రాష్ట్రంలోకి రావడానికి వీలేదని తాళాలు వేసాడు. అలాంటి సిబిఐ మీద నీకు ప్రేమ కలిగింది. ఆయన అనలేడు సిబిఐ అంటే, ఎందుకంటే ఆయన అనలేడు కాబట్టి నీ చేత అనిపిస్తున్నాడు. రావణాసురుడికి 10 తలకాయలు ఉన్నట్టు చంద్రబాబుకు నువ్వు ఒక తలకాయ, ఈ తలకాయ మాట్లాడుతున్నాడు.